ఆటో వాళ్ళ తప్ప పక్క మీద కనగానే 5 రూపీస్ అంటాడు, మన మీద అనగానే రేటు పెంచుతాడు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఇష్టం పోలా అసలే రౌడీలు
రౌడీలా మనం మోండాలం. వాడు పోయాడే లేదు చూడు,
పోయాడే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. క్రికెట్ పందిరి కొట్టడికి వచ్చేవాడిని ముండా కొడుకు.
సరే గాని బాబు, లోనకు వచ్చారు, ఇంకా ముసుగెందుకు భయపడ్డారా ఏమిటి?
భయం ఎందుకు తప్ప ధైర్యమే సాహసం, ఆయాసమే ఉపసం.
అబ్బాయి పండితుడే.
యారా లెక్కలు పడొచ్చుగా.
బంగారు బాబు కనకండి.
ఏం లేదు తప్ప నాటు బొమ్మలు ఏమైనా పెట్టించారని.
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్నమ్మాయి చిత్రగది ఇంకా సీల్ తీయలే.
అవును, వీడు కాక సీన్ తీయలేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరూ ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టలే కానీ దౌడు పడుతున్నారు. సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి chintamani గది నాయన. కప్పేసిన కాడి గలగలగలగల ఆడిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
వంగి లోన్ చూడండి.
చూసా, ఏమి గుత్తి బలుపులు ఏమి కర్ర బలుపులు బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు నాయన, సినిమా ఫ్యాన్లు కొన్ని మిషన్లు కూడా పెట్టించారు.
అవి అవసరమేనే.
దేనికో
వచ్చినాడు గొల్ల తప్పినప్పుడు చిచ్చా అని చేస్తే మిషన్ అదే పని చేస్తాం. సరే కానీ ఎక్కడిది బ్యాట్ స్మెల్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకటస్వామి నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకొని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేక నేను ఆయన అర్థం అంటే నా గది అడవిలాగా తయారైపోయి వాడుకోలేక వదిలేసి తీరకలేక తీసేసాడు.
లతప్ప, నువ్వు అటు ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయమైన మానుకోవచ్చు కానీ వ్యాపారం మానుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజులు పెంచి బండ్ల కడిగి సున్నం కొట్టి చోకు చేయించు, రుచివాడి కనబడి.
ఊరు పమ్మంటుంది, కారు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరే బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ స్వామి.
వారికి పట్టలేకపోయాడండి ఇప్పటిదాకా కూర్చొని కూర్చొని పాపం
ఏం పేరు?
మాధవ స్వామి.
మాధవ శ్రవణయ్య సోదరులు, కళాకారులు, అభిమానులు నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు బహుకరించారు. మరి నా సర్వేశ్వరుడు ఆ సుబ్బయ్యదాత ఎళ్ళవేళ్ళ కాచి కాపాడని ప్రార్థిస్తున్నాను. ఓకే.
ఇంకోటి పెట్టుకోపోయావా దరిద్రం పడేది.
నామాల స్వామి, నటరాయ స్వామి అన్ని బాగానే ఉన్నాయి కానీ ఆ పక్కన పోలీస్ అని ఫోటో పెట్టించకపోయావా?
ఆ ఫోటో తెలియదు బాబు.
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చిన్న పంట దిగించినట్టుంటుంది.
సరే కానీ బాబు, అన్ని ఫోటోలు చూశారు, ఈ ఫోటో ఎవరిదో చూడండి.
ఎవరు ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏనా పోతుల మీద కాలు పైకెత్తుతున్నావు, వాడు కూడా ఒంగోలు పెడుతున్నాడుగా దన్నం.
అది నాటకమా ఎన్ని చూసింది ఆయన.
ఓహో, ఎండింగ్ వెండింగ్ అనమాట, చివరిలో రన్నింగ్ ఏగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, అందం లేదు, కానీ అమ్మాయి ఏది
వస్తుంది నాయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? సూడులకి ఏమైనా పంపావా?
అదేంటి పాపాలు అంటారు, తమరు వస్తున్నారు అని షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించండి మరి, పిలిపించు.
అమ్మి నా సుబ్బారావు గారు, నా సుబ్బారావు గారు అని ఒకే రీతిన కలవరిస్తుంది కదే. ఇదిగోనమ్మా వచ్చాడు నా వరాల సుబ్బమ్మ.
ఏంది కుప్ప కుప్ప అన్న అప్పు కోసమా అయింది?
అప్పు కోసమైతే నైసుగా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండొద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలు ఏం చెప్పదు, ఉన్నది చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని మేజవాడి ఖర్చుల్లో చూసిందట.
ఎదురు నుంచే వెనక నుంచే అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనబడతారు, కొండకి సత్తు పట్టినట్టు.
ఏమన్నాయినా చూసింది అమ్మాయి కదా.
ఎదురు నుంచి అయితే చూడగానే కళ్ళలో పడుద్ది.
ఏది నాయనా చూడగానే కళలో పడేది.
కనపట్ల రంగనాయకులు పంగనామాలు.
ఇంకా సరేలే ఆ నామమా
ఆ నామాన్ని నామాలను తేలిక తీసే బగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా నోటికి నూరు పోడ చలామనే.
మీ చలమని మాట ఎలా ఉందా? ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరంతలో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది తప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అమ్మాయి మంచంలో. అదేం కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్ళు కూడా మానేసింది.
అదే ఏమన్నా చేసింది.
అజీర్తి కాదు, ఆయాసం కాదు, సేల్ టైసన్ చూస్తే చిల్లర కొట్టోడు గారు పడతారే అలా పడుతుంది.
అదే పోలీసు వాళ్ళని చూసి పోరంబోకులు భయపడ్డట్టు.
అలా ఎందుకు అనుకోవాలి? మున్సిపాలిటీ ఆఫీసర్లు చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డారు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన మీద చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగరు.
ఉండండి బాబు, బేసు తగ్గి బేసు పెంచెయ్యి. హలో హలో అమ్మి, టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకేనాయనా రొచ్చు రొచ్చు
రొచ్చు రొచ్చేసి రేపు బట్టదనానికి ఎందుకు రా పరమాసు ఉంటుంది, ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సింగరికి ఎందుకురా పత్తి బేరం అంటే సుబ్బారావు గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
చీ కుక్క, నేను అలా అనుకోలే, సునకం సుబ్బారావు గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాట ఇక్కడ నేను నిద్ర లేస్తూ మా బోడిప్ప ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూస్తే ఎదురు అది ఎల్లిగల పడ్డట్టే, ఏదో లాభం తెలియదన్నమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా అమ్మాయి మాత్రం ఎవరిదో మంచి ముఖమే చూసింది, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖమా ఎందుకు తప్ప సిరిగల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదేనా తప్ప.
నాదా?
ఓసిని ఇరుగు తగలబడగదే. అందుకే సకాలంలో కురవచ్చిన వర్షాలు కురవకుండా మారుకున్నాయి. లతప్ప, నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా బొట్టైన దొరని గట్టి ముత్తైనవి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాంటి దానివి కదా.
తమరు మాత్రం ఏం తక్కువ లేని మన భారతదేశానికి బొల్లకట్లు లాంటి వాళ్ళు.
నిజమేనంట.
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అన్నం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప, ఇవన్నీ మనకు ఉంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారం అంటున్నావు?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద పుట్టని పెడేని అబద్ధం ఆడగలనా? చూడండి, నీ అందము నీ చందము, నీ అందము నీ చందము, నీ నీ చతురుతము పరికించిన ఏ ఇంటి ఏ ఇంటి
ఓలేను ఓలేను చర్రదేవుల తప్ప ఏంది?
భరతనాట్యం నాయన, ఇది భంగిమా?
మరి ఇదో నీ భంగిమనము నా
కళ్ళంలో అరుపులేవని కుప్పలో ఇత్తులేవని సుబ్బారావు గారు ఏమైనా పిండాడా పైకి ఎగజేపాడే?
చేప కింద చేయి దాటి పోనేతున్నా. ఇదిగోనమ్మా వాసీలు, ఉంగరాలు, హారాలు, డబ్బులు అన్నీ చేశాడే.
ఇవి అమ్మ మన గుణాలు. మన ఇంటికి వచ్చినోడికి తిరుపతి పోయినోడికి తేడా ఉండకూడదమ్మా. అమ్మ పెద్ద సుబ్బారావు గారు రవ్వల గాజులు తెచ్చి వరణ మొత్తం కలుదురుతున్నాడమ్మా. నువ్వు వెళ్ళి ఆయన సంగతి చూడు, అల్లుడు గారి సంగతి రేపు చూసుకుంటావు.
అమ్మా ఏదో ఒకటి చెప్పి పంపించేయచ్చు కదమ్మా.
అబ్బా ఆయన ఎంత చెప్పినా ఇంట్లో లేదమ్మా.
సరేలే.
ఈ వచ్చిన ఆయన తిన్నాడు, ఆ కుర వచ్చి ఆయన తింటాడు.
అల్లుడు గారు, ఓ అల్లుడు గారు,
పైగల్లుడు కింద గిల్లుడు ఎందుకు రల్లుడు?
ఏ జరగండి
నీకు వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగల. అమ్మాయి లవ్లో
అమ్మాయి లవ్లో చెప్పండి బాబు,
లవ్లో అనేకం అనేకం చేసుకున్నాం.
లవ్లో ఏమేం చేసుకున్నారు?
అమ్మాయే దీంట్లో తీసి దాంట్లో వేసి దేంతోనో రాసింది.
అమ్మాయి అమ్మాయి దీంట్లో తీసి దేంట్లో వేసి దేంట్లో రాసింది.
అదే గంధం తీసి సెలవులో వేసి బ్రష్తో రాసిందిలే.
మొఖం బాగుంది నాయన, మిరప తోటలో పెడతారే పెడుతున్నట్టుంది.
తప్ప అమ్మాయి పోయేటప్పుడు నా గురించి ఏమైనా చెప్పిందా?
చెప్పింది నాయన. అమ్మ అమ్మ సుబ్బారావు గారు సందకాడ సవాలని చెప్పింది, ఏకు చౌకల దివాలని చెప్పింది.
జరిగిన వారని చెప్పింది. ఇక జరిగిన నువ్వు కాలం చేయి, నువ్వు కాలం చేయి, నీ అమ్మ కడుపు మాడాని.
అమ్మ చిత్ర బాబు గారు పిలుస్తున్నారు రావే.
పోయిలే అమ్మ కడుపులు మాడ.
ఎవరబ్బా ఈ బూచోడు?
లతప్ప అమ్మాయి కదా భలే తడుచుకుంది.
చిన్నమ్మాయి. అవును నాయన.
అమ్మాయిని నైట్ 1 గంటకు మన కొట్టు దగ్గర పంపించు, మహేష్ చేత అంతరం వేపిస్తా.
దేనికి అంతరం దేనికి?
అమ్మాయి తడుచుకున్నదా?
తమరు భయపడ్డారు కదా, తమరు రెండు వేయించుకోండి,
మనకేసేవాళ్ళు లేచర్లు అయిపోయింది వ్యవహారం.
మాకు అక్కర్లేదులే నాయన. సుబ్బారావు బాబు గారే.
మన బావగారు నాకేం భయమే, ఎంత రాలేదు బావగారు మన ఇంటికి. అబ్బా ఎంత బాగా పూసిందో మా అక్క.
ఏమి కామనేస్తే నీ అమ్మ కడుపులు మాడ. ఒకడు ముయ్యటం, ఒకడు తొడవటం.
అమ్మా అమ్మా నాకు నేను వచ్చింది బయట వేయలేని తెలవలేదు నీకు.
అయినా మనం కొనేసుకోకూడదమ్మా, ఎవరైనా బావర్సిన వాళ్ళు ఇస్తే వేసుకోవచ్చమ్మా.
ఏంటి సరిపోవట్లేదు,
వేసుకున్నామంటే
నువ్వు వేసుకున్నా వేసుకోకుండా.
ఇలా వేసుకొని ఇలా తిప్పి ఇక్కడ దోపి పైన పిండి ఒకటి పెట్టమ్మా.
ఆడ పిండి పెట్టి కింద ఆడ కూడా మేకు దిగొట్టు నోడిపోకుండా ఉంటుంది.
ఏం చిన్నపిల్లలు పట్టుకుని ఏమిటమ్మా?
ఏ వారం వ్యవహారం, ఏ ట్రైనింగ్ ఏది అసలు వ్యవహారం?
చిన్నపిల్లలు పట్టుకుని ఏమిటమ్మా?
అమ్మా
అమ్మా
అమ్మా బాగా నాకు చలి పుడుతుంది, కోటి ఇప్పించవే.
అమ్మా అవునమ్మా, ఇచ్చేసి ఇచ్చేసేయండి.
వదిలే వదిలే. అరే వాషింగ్ చేసి 1 year అయ్యింది.
అయితే వద్దులే నాయన.
భలే ముండ కోటి మిగిలిందిగా.
అమ్మా మీ బావగారు తెగ బాధపడుతున్నాడు. మీ బావగారి కంటే ముందు మైటింగ్ టైం చూడ ఎంత బాధపడుతున్నాడు. ఆయన బాధ.